పెద్దపల్లి జిల్లాలోని కమాన్పూర్ పోలీస్ స్టేషన్ ఓ వింత సంఘటనకు కేరాఫ్ అడ్రస్గా నిలిచింది. పోలీసులే దగ్గరుండి పందెం కోళ్లను బహిరంగ వేలం వేశారు. పోలీసులేంటి, కోళ్లను వేలం వేయటం ఏంటని ఆశ్చర్యపోకండి. కోర్టు ఆదేశాలతోనే ఇదంతా జరిగింది. విషయం మొత్తం తెలిస్తే అసలు సంగతి అర్థమవుతుంది. గత నెల 27న కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెంచికల్పేట శివార్లో కోడి పందాలు ఆడేవారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా రెండు పందెం కోళ్లను స్వాధీనం చేసుకున్నారు. అప్పటి నుంచి పోలీస్ స్టేషన్లో కోళ్లకు ప్రత్యేకంగా బోను ఏర్పాటు చేసి వాటికి ఆహారాన్ని పెట్టడం, మంచినీళ్లు ఇవ్వటం చేస్తూ వాటి సంరక్షణ బాధ్యతను తీసుకున్నారు. ఈ కేసు విచారణలో భాగంగా కోర్టుకు ఈ విషయాలు తెలియజేయగా ఈ పందెం కోళ్లను బహిరంగ వేలంలో అమ్మేయాలని కోర్టు ఆదేశించింది. మంగళవారం ఉదయం 11 గంటలకు కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో బహిరంగ వేలం వేశారు. ఇందులో ఒక కోడి 4,000, మరో కోడి 2,500కు అమ్ముడుపోయాయి.
1400 ఒకటోసారి, 1500 ఒకటోసారి, 2000 ఒకటోసారి,
2000, ఇంకొక 100 సార్, 2100, 2500,
2100, 2500 ఒకటోసారి, 3500 ఒకటోసారి.
3500.
ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలాంటి వేలం జరగకపోవడంతో చుట్టుపక్కల వారంతా పందెంకోళ్ల వేలం గురించి ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సంపత్ అందిస్తారు.
కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో 2 కోళ్ల వేలం ప్రక్రియ ముగిసింది. ఈ వేలంలో పాల్గొనడానికి చాలామంది ఆసక్తి చూపారు. దాదాపున 25 మంది కూడా ఈ వేలంలో పాల్గొన్నారు. మార్కెట్ రేటుకు అనుగుణంగా కూడా ధరను నిర్ణయించడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ కోడిని 4000 రూపాయలకు సారైన వ్యక్తి దక్కించడం జరిగింది. తర్వాత మరొక కోడిని కూడా 2500 రూపాయలకు దక్కించుకున్నారు. దీంతో ఎవరైతే ఈ వేలంలో పాల్గొని కోళ్లను దక్కించుకున్న వాళ్ళు చాలా ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తారు. ప్రస్తుతం వారితో ఒకసారి మాట్లాడదాం. అంటే మామూలుగా మీరు ఇప్పుడు 2500 రూపాయలు పెట్టి కోడిని దక్కించుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, నా పేరు బోనాల సత్యనారాయణ, కమాన్పూరు. అయితే వచ్చేసి ఇది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను, ఆనందం కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అనగా ఇది కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో, మా కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మా ఎస్ఐ గారు అండ్ వారిలో ఏదో ఒకటి గుర్తుండిపోయేది ఉండాలి అన్న ఉద్దేశంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. రెండవది, నాకు బ్రీడింగ్ పర్పస్ కూడా అవసరం కనుక నేను రావడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్దే దక్కించుకుందాం అనుకున్నాను. సరే, తమ్ముడికి దక్కింది. ఇక రెండోదన్నా కావాలనే కాన్సెప్ట్ కొద్దీ నేను పాడడం జరిగింది.
అదే చూస్తే పందెం కోళ్ళగా కనబడుతున్నాయి కదా, అంటే వీటితో మీకు ఏం ఉపయోగం ఉండబోతుంది?
ఓకే, ఇది పందెం కాదు సార్, మీట పర్పసంగా తీసుకున్నా, వేటు పర్పసంగా చూసుకున్నా తొందర ఇంప్రూవ్ అవుతుంది సార్ బ్రీడ్ అనేది. ఆ పర్పస్లో నేను తీసుకోవడం జరిగింది సార్. సరే, పోల్ట్రీ ఫామ్ కాడ వదిలేం జరుగుతుంది దీన్ని బ్రీడ్ పర్పస్లో మాత్రం నేను తీసుకోవడం జరిగింది సార్. దీని మీట కూడా రుచికరంగా ఉంటుంది, తొందర ఇంప్రూవ్ అవుతుంది సార్. ఈ బ్రీడ్ అనేది చాలా తొందరగా ఇంప్రూవ్ అయ్యే బ్రీడ్ అన్నమాట.
అంటే మీరు దీన్ని పోషిస్తారు, మీ దగ్గర పెట్టుకొని కోడిని.
100% అండి. మాకు ఇంకా కోళ్ళు ఉంటాయి కనుక, నాటుకోళ్ళ ఫామ్ ఉంది కనుక, దానికి సంబంధించిన మెటల్ మన దగ్గర ఉంటుంది కనుక దీన్ని ఆరోగ్యకరంగా మేము చూసుకుంటాం సార్. అది మాకు తెలుసు, మేము చూసుకుంటాము. 100%.
అంటే మీరు 4000 రూపాయలతో వేలంలో పాల్గొన్నారు. ఈ కోడిని మీరు ఏం చేయబోతున్నారు?
ఏం లేదు సార్, నాకు ఒక 100 కోళ్ళ నుంచి చిన్న చిన్నగా నేను చిన్న పౌల్ట్రీ ఫారం పెట్టుకున్నాను.
దీన్ని బ్రీడింగ్ కోసమే తీసుకున్నాను. దీన్ని మనకు చాలా అవసరం కాబట్టి ఇది కూడా మనకు అవసరం ఉండే అని తీసుకున్నాను. దానికోసం దీన్ని తీసుకున్నాను సార్. అది నాకు ఆనందనీయం అనిపిస్తుంది సార్.
అంటే చూస్తే కొంత పందెం కోడిలాగా అనిపిస్తుంది, మామూలు కోడిగా ఉపయోగపడబోతుందా మీకు ఇది?
ఏం లేదు సార్, మామూలు కూడా లేదు. మన పందెం కూడా అనేది మనకు ఒకటి, ఎందుకంటే పౌల్ట్రీలో మనకు వదిలిపెట్టడం బ్రీడింగ్ కోసమే తీసుకున్నాం సార్. Okay sir.
అంటే 4 రూపాయలు మీకు ఏమి బాధ అనిపించలే ఈ కోడికి 4?
మా అంటే సార్ ఒక 1000 రూపాయలు ఎక్కువ పెట్టింది సార్, అంతకంటే ఎక్కువ లేదు. కానీ మనకి ఇది అవసరం కాబట్టి, దీని ద్వారా మనకు బ్రీడింగ్ అవసరం ఉంది కాబట్టి దానికోసం తీసుకున్నాం సార్, అంతకంటే ఏం లేదు.
సో మొత్తానికి ఎవరైతే పందెంలో పాల్గొని కోళ్లను దక్కించుకున్నారో వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక కోడి 4000 రూపాయలకు వేలం దక్కించుకుంటే మరొక కోడి 2500 రూపాయలు కూడా దక్కించుకున్నారు. మొత్తానికి పెద్ద ఎత్తున వేలం ప్రక్రియలో స్థానికులు పాల్గొన్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9, Kamanpur.